Friends, ఇప్పుడే bigg boss seven title winner అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే బిగ్ బాస్ సెవెన్ లైవ్ ఇప్పుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత మెట్రో దగ్గర ఉన్న పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మాత్రం రోడ్డుపై పోతున్న వెహికల్స్లపై ఎలా ప్రవర్తిస్తున్నారో చూడండి. ఆ సంబరం అంతు లేకుండా పోతున్నారు చూడండి. వచ్చే బైక్లకు కానీ, కార్లను కానీ, ఆటోలకు కానీ ఎలా ఫ్యాన్స్ ఎలా వ్యక్తం చేస్తున్నారు చూడండి. ఇక్కడ కనిపించే ఇక్కడ కనిపించే వారంతా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్సే. చూడండి ఎలా చూడండి. ఇప్పుడే ఇప్పుడే bigg boss seven live complete అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడే పల్లవి ప్రశాంత్ రిలీజ్ అయ్యి పల్లవి ప్రశాంత్ కప్ అయితే నాగార్జున సార్ అందించాడు. అందించిన తర్వాత చూడండి ఎట్లా ఉద్రిక్తత వ్యక్తం చేస్తున్నారు.
Left side accelerator, left side accelerator.
full black, మొత్తం బ్లాక్ అయిపోయింది మెట్రో రోడ్ మొత్తం. చూడండి చూడండి కార్లు వీళ్ళు మొత్తం ప్యాక్ అయిపోయింది. ఎట్లా ఉద్రిక్తత వ్యక్తం చేస్తున్నారు చూడండి. చూడండి, ఫ్యాన్స్ హంగామా ఏ హీరోకు లేదు ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఎలాంటి హీరో కూడా లేదు. ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నది పల్లవి ప్రశాంత్కు. నిజానికి కూడా చాలా గ్రేట్. ఒక సామాన్య మామూలు వ్యక్తి, చాలా ఒక కామన్ వ్యక్తి, రైతు బిడ్డ బిగ్ బాస్ సెవెన్ పోవడమే ఎక్కువ అంటే, అలాంటిది బిగ్ బాస్ సెవెన్ టైటిల్ విజేతగా గెలిచి బయటికి రావడం అనేది నిజానికి కూడా మిరాకిల్ అని చెప్పొచ్చు. చూడండి, ఆయనకి ఇంతమంది, ఒక కామన్ మ్యాన్కి ఇంతమంది అంటే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు. చూడండి, మెట్రో మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది. చూడండి, metro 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 full pack అయిపోయింది. ఇక్కడనే ఇంతమంది ఉన్నారంటే బిగ్ బాస్ హౌస్ దగ్గర ఎంతమంది ఉంటారో మీరే ఆలోచించండి. చూడండి ఫ్రెండ్స్, అందరూ మామూలు కాదు. చూడండి ఎంతమంది ఉన్నారు. పోయే వెహికల్ అందరినీ ఆపకుండా హల్చల్ చేస్తున్నారు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్. చూడండి, వచ్చే వెహికల్ అంతా ఆపకుండా చూడండి ఫ్రెండ్స్, వచ్చే వెహికల్స్ అంతా ఆపకుండా మెట్రో మాత్రం ఫుల్ ప్యాక్ అయిపోయారు మెట్రో మాత్రం. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ విన్నర్ అని లైవ్ అనౌన్స్ కాగానే ఇక్కడ మొత్తం ఒక్కటేసారి ఫ్యాన్స్ అయితే మామూలు ఎంజాయ్ చేయలేదు. ఆల్రెడీ విన్నర్ అని అందరికి తెలుసు, కానీ లైవ్గా నడుస్తుంది కాబట్టి బిగ్ బాస్ ఇప్పుడే లైవ్ కావడం జరిగింది. ఇప్పుడే ఇప్పుడే లైవ్ కంప్లీట్ అయిపోయింది. చూడండి, రోడ్డు పైన పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఎలా చేస్తున్నారు.